నిన్ను గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. దేవుడు నీ గురించి, నా గురించి, మన గురించి, ప్రతి వ్యక్తి గురించి ఆయన కొన్ని ఉద్దేశాలు కలిగి ఉన్నాడు, కొన్ని ప్రణాళికలు కలిగి ఉన్నాడు. అది ఆయనకు ఖచ్చితంగా తెలుసు. నీ పట్ల ఏం చేయాలనుకుంటున్నాడు, నిన్ను ఏ విధంగా ఆశీర్వదించాలనుకుంటున్నాడు, ఏ మార్గంలో నడిపించాలనుకుంటున్నాడు, నీకు ఏది క్షేమమో అది ఆయనకు ఖచ్చితంగా తెలుసు. నాకు తెలుసు ఆ విషయాలన్నీ అని ఆయన ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. అవి ఎలాంటివి? క్షేమకరమైనవే, అవి హానికరమైనవి కాదు. ఏ తండ్రి కూడా బిడ్డకు హాని చేయాలనుకోడు. ఏ తండ్రి కూడా బిడ్డ అప్రయోజకుడు అవ్వాలి అని అనుకోడు, కష్టపెట్టాలి అని అనుకోడు. ఈ లోకపు తండ్రి అలా అనుకున్నప్పుడు పరలోకపు తండ్రి కష్టపెట్టాలనుకుంటాడా? నిన్ను, నన్ను, మనల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నాడా? నష్టంలోకి తీసుకువెళ్ళాలని ఆశపడతాడా? సృష్టించిన వాడు అలా చేస్తాడా? ఖచ్చితంగా చేయడు. ఉన్నతమైన ఉద్దేశాలు ఆయనవి, క్షేమకరమైన ఉద్దేశాలు ఆయనవి. ఆయనకు తెలుసు. సమస్య ఏంటి అని అంటే చిన్న కుమారునికి తెలియట్లా. తండ్రికి తెలుసు చిన్న కుమారుని పట్ల, పెద్ద కుమారుని పట్ల ఏ ఉద్దేశాలు కలిగి ఉండాలో, వారిని ఏ విధంగా నడిపించాలో తండ్రికి ఖచ్చితంగా తెలుసు. కానీ చిన్న కుమారుడు చేస్తున్న పని ఏంటి? తండ్రి ఉద్దేశాలు తెలుసుకోలేకపోతున్నాడు. మన పరిస్థితి ఒకవేళ తప్పిపోయిన కుమారుని స్థానంలో ఉన్నామేమో ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మన పట్ల, నీ పట్ల, నా పట్ల ఆయన ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయనకు తెలుసు ఆయన నీ పట్ల కలిగి ఉన్న సంగతులు. అందుకే ఆయన నిన్ను చక్కగా కనానుకు నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. అందుకే ఇజ్రాయేలీల పక్షముగా కూడా ఆయన ఏం మాట్లాడుతున్నాడు? వాళ్ళ గురించి నాకు తెలుసు, నీ గురించి నాకు తెలుసు, నేను నిన్ను ఎక్కడికి నడిపించాలో నాకు తెలుసు, కనానుకు తీసుకువెళ్తాను, కనానులోకి మిమ్మల్ని చేరుస్తాను, అక్కడ సమృద్ధి ఉంది, పాలు తేనెలు ప్రవహించు దేశము, నాకు ఖచ్చితంగా మీ గురించి ఒక ప్రణాళిక కలిగి ఉన్నాను, అవి క్షేమకరమైనవి అని ఆయనకు ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. నీ పట్ల కూడా ఆయన ఒక క్షేమకరమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. అర్థం కావకపోవడం ఎవరికి అర్థం కావట్లేదు? చిన్న కుమారునికి అర్థం కాల. ఎవరికి అర్థం కాలేదు? ఇజ్రాయేలీలకు అర్థం కాల. ఎవరికి అర్థం కావట్లేదు? ఒకవేళ నీకు నాకు అర్థం కావట్లేదేమో ఆయన కలిగి ఉన్న ప్రణాళిక, ఆయన కలిగి ఉన్న ఉద్దేశాలు అర్థం కావట్లేదేమో. ఈ విషయము ఈ సంవత్సరము నేర్చుకునే ప్రయత్నం చేద్దాం.